నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. నియోజకవర్గ సమస్యలపై ప్రత్యేక దృష్టిపై విలేకరుల సమావేశం నిర్వహించిన రాజంపేట నియోజకవర్గ ఎంపీ అభ్యర్థి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. అన్నమయ్య సుండుపల్లి మండల కేంద్రంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీ అభ్యర్థి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, రాజ్యసభ ఎంపీ మేడా రఘునాథ్ రెడ్డి, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిలు విలేకరుల సమావేశం నిర్వహించారు. వారు రాజంపేట నియోజకవర్గంలోని పలు సమస్యలపై విలేకరుల సమావేశం నిర్వహించారు. మరింత సమాచారం వారి మాటల్లో.
ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఏప్రిల్ మంత్లోనే ఎలక్షన్స్ వస్తున్నాయండి. కానీ మన ప్రీతమ ముఖ్యమంత్రి చాలా గొప్ప సంక్షేమ పథకాలు చేశారు. అలానే అభివృద్ధి పథకాలు కూడా చాలా గొప్పగా చేశారు. కొందరికి కనపడక అపోజిషన్ లీడర్లకు కొందరికి కనపడకపోవచ్చు. జగనన్న లాంటి ఇంత పెద్ద గొప్ప సంక్షేమ పథకాల వల్ల అపోజిషన్ అనే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ కలుపుకున్నారు. పవన్ కళ్యాణ్ కలుపుకొని వాళ్ళిద్దరి కెపాసిటీ సరిపోనందువల్ల మూడో పార్టీ మళ్ళా బీజేపీని మూడు సార్లు మూడు సార్లు కలిసి పోటీ చేసి గెలిచి పోటీ చేసి టూ థౌజండ్ నైన్లో విడిపోయారు, టూ థౌజండ్ నైన్టీన్లో విడిపోయారు. ఇప్పుడు మళ్ళా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మళ్ళా బీజేపీతో కలుసుకొని ఎలా అయినా గెలవాలి, జగన్ రెడ్డి గారి పైన గెలిచి ప్రయత్నం చేయాలని గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారిని నమ్మద్దండి. ఎందుకంటే వారు గెలుస్తానే మళ్ళా వెంటనే మళ్ళా బీజేపీని బీజేపీతో విడిపోతారు. పవన్ కళ్యాణ్ గారు.
ఉన్నాయి. దానిపైన మీ
ఈరోజు పనికిరాని వ్యక్తులు చేసే ఆరోపణలు. ఈరోజు ప్రభుత్వ పరంగా జరిగిందన్నీ కూడా ఈరోజు ఇచ్చా కెనాల్స్ సర్వే చేసి ఈరోజు ప్రాజెక్టు రెడీ అవ్వడం జరిగింది. ఈరోజు పంప్ స్టోరేజ్ ప్రాజెక్ట్ దాదాపు పదివేల కోట్ల పైన పంప్ స్టోరేజ్ ప్రాజెక్టు డిజైన్ కూడా పూర్తయింది. త్వరలోనే అవి టెండర్స్ పూర్తయి టెండర్లు పూర్తయి పంప్ స్టోరేజ్ ప్రాజెక్టు కూడా ప్రజలకు అందుబాటులోకి వస్తుంది.
రోలమడుగు కూడా ఇంతవరకు పూర్తి కాలేదని ఆరోపణలు ఉన్నాయి సార్.
దా తద్వారా సిఎస్ఆర్ ద్వారా ఊరు డెవలప్మెంట్, డ్రింకింగ్ వాటర్ కూడా ఇబ్బంది ఉండదు. అదేవిధంగా రాబో రోజుల్లో వాటర్ గ్రిడ్ పథకం కూడా మన సుండుపల్లి, వీరపల్లి మండలాలు కూడా వాటర్ గ్రిడ్ పథకం ద్వారా
సార్, బిఎస్ఎన్ఎల్ ఇంతవరకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. మామూలుగా గవర్నమెంట్కు సంబంధించి అన్ని ప్రభుత్వ కార్యకలాపాలకు బిఎస్ఎన్ఎల్ ఇచ్చేస్తుంది సార్. ఎక్కడ కూడా ఇబ్బంది, చాలా ఇబ్బంది పడుతున్నారు.
సో ఇప్పటికే దాదాపు రెండు టవర్స్ మేము ప్రపోజ్ చేసి పెట్టడం జరిగింది. ఇంకా కూడా ఎక్కడ రిక్వైర్మెంట్ ఉంది అక్కడికి బిఎస్ఎన్ఎల్ టవర్స్ కూడా ప్రపోజ్ చేస్తాము. రాజంపేట కాన్స్టిట్యున్సీలో కూడా అనేక టవర్స్ ప్రపోజ్ చేయడం, రాజ రాజంపేట కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడ పబ్లిక్ రిప్రజెంటేషన్ వస్తుంది అక్కడ టవర్స్ ప్రొవైడ్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
Sir sir election manage.
Chandrababu Naidu గారు లాగా ఏదంటే అది సాధ్యం కాని ఊరికే చెప్పేసి రెండు వేల పద్నాలుగులో ప్రజలు ఏ విధంగా మోసం చేస్తారో ఆ విధంగా ఉండదు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చెప్పారో, చెప్పిన ప్రతి పని పూర్తి చేశారు.
సార్, మీ చెప్పని అడగ ఓపిక పట్టు.
అదే విధంగా ఈరోజు మేనిఫెస్టో ఉంటుంది. అదే విధంగా ఈరోజు మాట పైన నిలబడతారని చెప్పి కూడా.
సార్, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.